సీతాపురం అనే గ్రామంలో వెన్నెల, హాసిని అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. అక్క వెన్నెల రోజూ పొద్దున్నే లేచి చక్కగా ఇంటి పనులన్నీ చేసి అప్పుడు చెల్లిని లేపి ఇద్దరూ రెడీ అయి కాలేజ్కి వెళ్లేవాళ్లు. ఒకరోజు వెన్నెల పొద్దున్నే లేస్తూ ఉంటే అది చూసిన చెల్లి హాసిని, అబ్బా అక్కా, ఎందుకిలా రోజూ పొద్దున్నే లేస్తావ్? కాసేపు పడుకోవచ్చు కదక్కా. ఇంటి పనులన్నీ చేయడానికి ఎలాగూ అమ్ముంది కదా, ఒకరోజు కొంచెం ప్రశాంతంగా పడుకో అంటూ చెప్పింది హాసిని. అప్పుడు వెన్నెల, చెల్లి, పనంతా అమ్మ మీదే వదిలేయటం కరెక్ట్ కాదు. అయినా మనం అమ్మకి సాయంగా ఉండాలి కానీ మనమే అమ్మకి భారం కాకూడదు. పాపం అమ్మకైనా నాలుగు చేతులున్నాయా చెప్పు, అమ్మ కూడా మనలాగే మనిషే కదా అంటూ వెన్నెల ఇంటి పనుల్లో అమ్మకి సాయం చెయ్యాలని తన చెల్లికి చెప్తూ ఉంది. అప్పుడు అక్క మాటలు అర్థం చేసుకున్న చెల్లి హాసిని, అవునక్కా, నువ్వు చెప్పేదే నిజం. నేను కూడా ఇన్ని రోజుల్లో ఎప్పుడూ ఇలా ఆలోచించలేదు. ఎలాగూ అమ్ముంది కదా, తనే పని చేసుకుంటుందిలే అనుకునేదాన్ని. ఇక నుండి రోజూ పొద్దున్నే నీతో పాటు నన్ను కూడా లేపక్కా, నేను మీకు సాయంగా ఏదో ఒక పని చేస్తా అంది చెల్లి. అలా అప్పటి నుండి చెల్లి హాసిని కూడా వెన్నెలతో పాటుగా ఉదయాన్నే లేచి ఇంటి పనుల్లో సాయం చేసేది. తర్వాత ఇద్దరూ కలిసి కాలేజ్కి వెళ్లేవాళ్లు. ఒకరోజు అక్క చెల్లెళ్ల అమ్మాయిన యశోద వాళ్ళిద్దరినీ పిలిచి, అమ్మా వెన్నెల, కొన్ని రోజుల్లో పండుగ రాబోతుంది కదమ్మా. ఈ డబ్బు తీసుకుని మీరిద్దరూ మంచి బట్టలు కొనుక్కోండి. వెన్నెల, నువ్వు పెద్దదానివి కాబట్టి చెల్లి హాసినికి నువ్వే దగ్గరుండి ఏం కావాలో కొనివ్వు అంటూ చెప్పింది. అందుకు వెన్నెల సరే అని తన చెల్లిని తీసుకుని దగ్గరలో ఉన్న బట్టల షాప్కి వెళ్ళింది. చెల్లి, నీకు ఎలాంటి బట్టలు కావాలో చూసుకో. అలాగే అక్కా. అలా ఇద్దరూ బట్టల షాప్లో బట్టలు చూస్తున్నారు. అక్క వెన్నెల ఒక చక్కని డ్రెస్ తీసుకుంది. కానీ చెల్లి హాసిని మాత్రం చాలా స్టైల్గా ఉండే జీన్స్ ప్యాంట్, టీషర్ట్ చూసి, అక్క నాకిదిగో ఈ డ్రెస్ కావాలి అంటూ ప్యాంట్ టీషర్ట్ చూపించింది. వెన్నెల అది చూసి, చిచ్చి, ఏంటి చెల్లి అసలిది డ్రెస్సా చెప్పు? మనం అసలు ఇలాంటి డ్రెస్సులు వేసుకోకూడదు. ఇలాంటి బట్టలు వేసుకునే అందరూ మన సంస్కృతి సాంప్రదాయాల్ని పక్కన పడేస్తున్నారు అంటూ వెన్నెల తన చెల్లికి మంచి మాటలు చెప్పి తనలాంటి ఒక మంచి డ్రెస్ని తన చెల్లికి సెలెక్ట్ చేసింది. అలా వెన్నెలని చూసి ప్రతి పని ఎలా చెయ్యాలో, ఏం డ్రెస్ వేసుకోవాలో, ఏం తినాలో ప్రతిదీ నేర్చుకునేది. ఒకరోజు హాసిని కాలేజ్కి వెళ్తూ, అక్క అక్క, ఈరోజు మనం నూడిల్స్ తిందామా? రోజూ ఈ అన్నం కూరలు తిని తిని బోర్ కొడుతుంది. చిచి చెల్లి, అదంతా ఫాస్ట్ ఫుడ్. అందులో ఎన్నో కెమికల్స్ ఉంటాయి. అవి తింటే మన ఆరోగ్యం తొందరలో దెబ్బతింటుంది. అవునా అక్క? అంటే మా ఫ్రెండ్స్ అందరూ రోజూ అవే తింటుంటారు, అందుకే నాకు కూడా తినాలనిపించి అడిగాను అంతే.
ముందు అలాంటి ఫ్రెండ్స్తో నువ్వు స్నేహం చేయటం మానేయ్, అప్పుడు బాగుపడతావు. అలాగే అక్కా. ఇలా వెన్నెల ప్రతి విషయాన్ని హాసినికి వివరంగా చెప్పేది. కొన్ని నెలలు గడిచాక అక్క వెన్నెల చదువైపోయింది. ఉద్యోగం చేయడానికి పట్నం వెళ్ళాలి. అమ్మా, నేను పట్నం వెళ్ళనమ్మా, ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉండి ఏదో ఒక పని చూసుకుంటాను అంటూ పట్నం వెళ్ళనని కూర్చుంది వెన్నెల. అప్పుడు యశోద వెన్నెలకి నచ్చజెప్పి, అమ్మా, ఒక్క రెండు నెలలు వెళ్ళు, నీకప్పుడు కూడా ఆ పట్నం, ఉద్యోగం, ఆ మనుషులు నచ్చుకుంటే అప్పుడింటికి రా అంది యశోద. అందుకొప్పుకున్న వెన్నెల, అలాగే అమ్మా, కాని నాకు నచ్చకపోతే మాత్రం వెంటనే వచ్చేస్తా అని చెప్పి పట్నం వెళ్ళింది. చెల్లి మాత్రం అదే ఊళ్ళో ఉంటూ చదువుకుంటూ ఉంది. వెన్నెల ఉద్యోగం మీద పట్నం వెళ్ళిన తరువాత రెండు కాదు నాలుగు నెలలైనా కూడా తిరిగి ఒక్కసారి కూడా ఇంటికెళ్లలేదు. ఒకరోజు యశోద తన చిన్న కూతురైన హాసినితో, హాసిని, అదేంటే మీ అక్క పట్నం వెళ్ళి నాలుగు నెలలైనా కూడా ఒక్కసారి మీ అక్కకి మనం గుర్తురాలేదానే? ఒక్కసారి కూడా ఇంటికే రాలేదు. అమ్మా, నువ్వలా ఎందుకు ఆలోచిస్తున్నావు? పాపం అక్కకి అక్కడ పని ఒత్తిడి ఎంతుందో ఏంటో. అసలు పాపం అక్కకి పట్నం పోవాలనే ఆలోచన కూడా లేకుండా నువ్వే బలవంత పెట్టి పంపించావు. ఇప్పుడు నువ్వే అక్కనలా అనటం ఎంతవరకు కరెక్ట్ అంటూ హాసిని తన అక్క వెన్నెలకి సపోర్ట్గా మాట్లాడింది. ఆ చెప్పావులేవే, అక్కనేమైనా అంటే చాలు మాటలతో వచ్చేస్తుందమ్మా అనుకుంటూ తన పని తను చేసుకోవడానికి వెళ్ళిపోయింది. తరువాత చెల్లి హాసిని, అవును, అమ్మ చెప్పిన దానిలో కూడా నిజం లేకపోలేదు. అసలక్క ఇన్ని నెలలు అక్కడ ఎలా ఉందో ఏంటో. కనీసం ఈ పండక్కైనా అక్కని ఇంటికి రమ్మని చెప్పి కబురు పెడతాను అనుకుని చెల్లి హాసిని తన అక్కని ఇంటికి రమ్మని కబురు పంపింది. తర్వాత కొన్ని రోజులకి వెన్నెల ఇంటికొస్తున్నానని తిరిగి కబురు పంపడంతో హాసిని చాలా సంతోషించింది. అమ్మా, చూసావా, అక్క ఈ పండక్కి ఇంటికొస్తుందంట అని అందరికీ చెప్తూ తెగ సంబరపడుతుంది. తర్వాత కొన్ని రోజులకి వెన్నెల తన సొంత గ్రామానికొచ్చింది. వెన్నెల చూడ్డానికి స్టైల్గా కళ్ళజోడు పెట్టుకుని, షార్ట్స్ టీషర్ట్స్ వేసుకుని, జుట్టంతా కర్లీగా చేయించుకుని ఉంది. మొదట హాసిని వెన్నెలని గుర్తే పట్టలేదు. హాసిని బస్టాండ్ దగ్గర ఎదురు చూస్తూ, ఇదేంటి అక్క ఈ బస్సుకే వస్తానంది, కానీ ఇంకా రాలేదు అనుకుంటూ దిక్కులు చూస్తుంది. కానీ కొద్ది దూరంలో స్టైల్గా పూర్తిగా మారిపోయిన తన అక్క వెన్నెలని మాత్రం హాసిని అస్సలు గుర్తుపట్టలేదు. పైగా హాసిని తనని చూసి, చిచి, అసలేంటా డ్రెస్, ఆ జుట్టేంటి, ఇలాంటి వాళ్ళని గనక మా అక్కకి చూపిస్తే వీళ్ళకి క్లాస్ ఇస్తుంది అని మనసులో అనుకుంటుండగా వెన్నెల హాసినిని చూసి దగ్గరికొచ్చి, ఏయ్ హాసిని, ఏంటే ఎంతసేపైందొచ్చి అని కళ్ళజోడు తీసి అడిగింది. అప్పటి వరకు తను తిట్టుకుంది తన అక్క వెన్నెలనని తెలిసి నివ్వెరపోయింది హాసిని. అక్కా, ఏంటి ఇది నువ్వేనా? ఈ డ్రెస్ ఏంటి, ఈ జుట్టేంటి?
అని ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు వెన్నెల నవ్వుతూ, ఇదంతా ఫ్యాషన్ చెల్లి, నీకు చెప్తే అర్థం కాదులే, పద ఇంటికెళ్దాం అని ఇద్దరూ కలిసి అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు. దారంతా చుట్టుపక్కల చూస్తూ వెన్నెల, ఏంటి చెల్లి ఈ జనాలసలింకా మారలేదా? అవే ఇల్లు, అవే బట్టలు, అవే పనులు. బయట ప్రపంచం ఎంతో స్పీడ్గా డెవలప్ అవుతుంటే ఇంకా వీళ్ళందరూ ఇక్కడ ఇలాగే ఉన్నారు అని వెన్నెల మాట్లాడుతూ ఉంటే ఆ మాటలన్నీ చెల్లి హాసినికి కొత్తగా అనిపిస్తున్నాయి. అక్కా, నువ్వు పట్నం వెళ్ళి నాలుగు నెలలే అవుతుంది, నలభై సంవత్సరాలు కాదు ఇక్కడంతా మారిపోవడానికి. అయినా నువ్వు చాలా మారిపోయావక్కా. నేనా మారిపోయానా? లేదే, మీరే ఇంకా ఇక్కడే ఉన్నారు అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికొచ్చారు. యశోద వెన్నెలని తన బట్టల్ని చూసి ముక్కు మీద వేలేసుకుని ఇది మన వెన్నెలేనా అన్నట్టుగా వెన్నెలని చూస్తుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? నేనే వెన్నెలని. అవునా, నువ్వు మా వెన్నెలవా? ఏది పట్నం వెళ్ళనని మొరాయించిన మా వెన్నెలవేనా? అమ్మా, అదప్పుడు, ఇప్పుడు కాదు. అదే నిన్ను చూస్తుంటే తెలుస్తుంది లేవే అంటూ ఉండగా మధ్యలో చెల్లి హాసిని కల్పించుకుని, సరే అక్క, ముందు వెళ్ళి ఫ్రెషప్ అవ్వు అంటూ చెప్పింది. తర్వాత వెన్నెల తన చెల్లి హాసిని కోసం తెచ్చిన వస్తువులు, బట్టలు అన్నీ తీస్తూ, చెల్లి ఇదిగో ఈ లిప్స్టిక్ నీకోసమే తీసుకొచ్చా. ఇంకా ఇది చూసావా? ఇది జుట్టుని రింగులు రింగులుగా చేస్తుంది. నీ చెప్పుల్ని చూశాను, అవి చెప్పులా? నీకోసం చెప్పులు తెచ్చాను అంటూ వెన్నెల హాసిని కోసం తెచ్చిన పెద్ద హీల్స్నిచ్చింది. అది చూసిన హాసిని, ఏంటక్కా ఇవి చెప్పులా? ఇవి వేసుకుని ఎలా నడుస్తారక్కా? అప్పుడు వెన్నెల నవ్వుతూ ఆ హీల్స్ వేసుకుని అటూ ఇటూ నడిచి చూపించింది. ఇదిగో ఇలా నడుస్తారు. సరే ఇది వదిలేయ్, నీకోసం డ్రెస్లు కూడా తీసుకొచ్చాను అని పొట్టి పొట్టి బట్టలన్నీ తీసి హాసిని ముందు వేసింది. ఏంటక్కా చిన్నపిల్లల బట్టలు తీసుకొచ్చావ్ అని అమాయకంగా అడగ్గా వెన్నెల నవ్వుతూ, ఇవి చిన్నపిల్లల బట్టలు కాదు చెల్లి, నువ్వు వేసుకుంటే ఇదిగో నాలాగా స్టైల్గా ఉంటావు అంటూ చెప్పింది. అక్కలో వచ్చిన ఆ మార్పులు చూసి చెల్లి హాసిని ఆశ్చర్యపోతుంది. వెన్నెల అక్కడున్నన్ని రోజులు పిజ్జాలు బర్గర్లు తింటూ ఉంది. అలా వెన్నెల పట్నం వెళ్లి పూర్తిగా మోడ్రన్ అమ్మాయిలా మారిపోయింది. అసలెందుకే ఇలాంటి లో క్లాస్ వాళ్లకి ఈ కాలేజ్లో సీట్ ఇస్తారు, చిచ్చి అంటూ వీణ తనకున్న డబ్బు పొగరుతో గాయత్రిని అనరాని మాటలంటూ ఉండేది. కాని గాయత్రి మాత్రం అలాంటివేమీ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ పోతుంది. ఒకరోజు క్లాస్లో టీచర్, అసలు మీ అందరూ ఈ కాలేజ్లో చదువుకోవటం శుద్ధ దండగా. ఒక్కరు కూడా ఎగ్జామ్లో సరిగా మార్కులు తెచ్చుకోవట్లేదు, ఒక్క గాయత్రి తప్ప. తనకి మీలాగా చదువుకోవడానికి సరైన కంఫర్ట్స్ లేవు. అయినా కూడా తనెంత బాగా చదువుతుందో చూసి బుద్ధి తెచ్చుకోండి అంటూ టీచర్ క్లాస్లోని స్టూడెంట్స్ అందరినీ తిడుతూ గాయత్రిని మాత్రం పొగుడుతుంది. దాంతో ఆ స్టూడెంట్స్లో ఉన్న వీణాకి గాయత్రి అంటే ఇంకా బాగా కోపం పెరిగింది. టీచర్ వెళ్ళిపోయిన తరువాత వీణా గాయత్రి దగ్గరికి వెళ్ళి, ఏంటే నువ్వేమైనా చదువుల సరస్వతివనుకుంటున్నావా? ఓ అన్ని ఎగ్జామ్స్లో తెగ మార్కులు తెచ్చుకుంటున్నావు. నీ వల్ల మాకందరికీ తిట్లు. నిన్ను అని ప్రయోజనం లేదే, నీ బుక్స్ని కాల్చేయాలసలు అని చెప్పి వీణా గాయత్రి దగ్గరి నుండి బలవంతంగా తన బుక్స్ లాక్కుంటూ ఉండగా గాయత్రి, వీణా ప్లీజ్ వీణా, నా బుక్స్ని ఏం చేయొద్దు, నీకు దండం పెడతాను అని ఎంత వేడుకున్నా అస్సలు పట్టించుకోలేదు వీణా. గాయత్రి అలాగే బాధపడుతూ, వీణా ప్లీజ్, నువ్వేం చేయమంటే అది చేస్తా, కానీ నా బుక్స్ని ఏం చెయ్యకు అంటూ బ్రతిమాలగా అప్పుడు వీణా, ఏంటి నేనేం చెప్పినా చేస్తావా? ఆ చేస్తాను. అవునా? అయితే ఈ రోజు నుండి నువ్వు నాకు పని మనిషిగా ఉండాలి. నేనెక్కడికెళ్ళినా నాతో పాటుగా వచ్చి నా బ్యాగ్ మొయ్యాలి, నా చెప్పులు మొయ్యాలి అంటూ గాయత్రి ఏం చేయాలో చెప్పింది. అవన్నీ విన్న గాయత్రి, అలాగే వీణా, నువ్వు చెప్పినవన్నీ చేస్తాను అంటూ మాటిచ్చింది. ఇక ఆ మరుసటి రోజు నుండి గాయత్రి పొద్దున్నే వీణా ఇంటి ముందుకు వెళ్ళగా వీణా చీర కట్టుకుని ఇంటి బయటకొచ్చింది. అది చూసిన గాయత్రి, అదేంటి వీణా చీర కట్టుకున్నావు, కాలేజ్కి రావట్లేదా అని అడగ్గా వీణా నవ్వుతూ, ఈరోజు నేను కాలేజ్కి వెళ్ళటం లేదు. అయినా పని మనిషివి, నీకెందుకే ఇన్ని డీటెయిల్స్, ఏం మాట్లాడకుండా నాతో పాటురా అని చెప్పి గాయత్రి చేతిలో ఉన్న వస్తువులన్నీ పెట్టి వీణా కారెక్కింది. గాయత్రి ఆ వస్తువుల్ని పట్టుకుని తను కూడా కారెక్కబోతుండగా అది చూసిన వీణా కోపంగా, గాయత్రి ఏం చేస్తున్నావు? ఎంత ధైర్యం నీకు? నా కార్లోనే ఎక్కాలని చూస్తావా? అదేంటి వీణా, మరి నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి రావాలని నువ్వే కదా చెప్పావు. గాయత్రి, ముందు నువ్వు మాటకి మాట సమాధానం చెప్పటం మానేయ్. ఇంకోసారి నువ్వు నన్ను పేరు పెట్టి పిలవకు. ఎందుకంటే పనివాళ్లు వాళ్ళ ఓనర్స్ని పేరు పెట్టి పిలవరు కదా. నేను గుడికెళ్తున్నా, అక్కడికి చేరేసరికి నువ్వక్కడుండాలి అని చెప్పి వీణ కారెక్కి వెళ్ళిపోయింది. గాయత్రికి అక్కడి నుండి గుడికి ఎలా వెళ్లాలో అర్థం కాలేదు. ఆటోకి వెళ్లే అన్ని డబ్బులు తన దగ్గర లేవు. దాంతో తనకి తెలిసిన మార్గంలో పరిగెత్తటం మొదలెట్టింది. అలా పరుగెత్తి గాయత్రి వీణ కంటే ముందే గుడి ముందు నిలబడింది. అది చూసిన వీణ, అబ్బా అసలిది ఇక్కడికి ఇంత తొందరగా ఎలా వచ్చింది? ఆలస్యంగా వస్తే తిడదామనుకున్నానే అనుకుంటూ వీణా గాయత్రి దగ్గరికి వెళ్ళి తన ముందు చెప్పులు విడిచి గాయత్రి చేతిలో పెట్టి, నేను గుడికి వెళ్ళొచ్చేంతవరకు నువ్వు ఈ చెప్పుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి గుడిలోకెళ్ళింది. గాయత్రి వీణా చెప్పినట్టుగానే తన చెప్పులు పట్టుకుని నిల్చుంది. అలా వీణా రోజూ పాపం గాయత్రిని ఇబ్బంది పెడుతూనే ఉండేది. ఇలా ఉండగా కొన్ని రోజులకి దీపావళి పండగొచ్చింది. వీణా తన ఫ్రెండ్స్ని తీసుకుని టపాకాయలు కొనడానికి బజారుకెళ్ళగా అక్కడ ఒక దగ్గర గాయత్రి తన నాన్నతో కలిసి రోడ్డు మీద టపాకాయలమ్ముతూ ఉంది. అది చూసిన వీణా, ఏ అటు చూడండి, గాయత్రి రోడ్డు మీద టపాకాయలమ్ముకుంటూ ఉంది, పద వెళ్ళి కాసేపు ఆడుకుందాం అని చెప్పి తన ఫ్రెండ్స్ని తీసుకుని గాయత్రి దగ్గరికెళ్ళింది. గాయత్రి వీణాని చూడకుండానే, ఆ మేడం చెప్పండి ఏం కావాలి అంటూ అడిగింది. ఈ రెస్పెక్టే కావాలి అనగానే గాయత్రి తలెత్తి ఎదురుగా ఉన్న వీణని చూసింది. అప్పుడు వీణ, ఏంటి గాయత్రి, నీ బిజినెస్ బాగా జరుగుతుందా? చూసారానే కాలేజ్లో టీచర్స్ అందరూ దీన్ని చూసి నేర్చుకోవాలని చెప్తుంటారు. ఇక్కడేమో ఇది రోడ్డు మీద టపాకాయలు పెట్టి అమ్ముకుంటుంది. ఇలాంటి దాని దగ్గర మనమేం నేర్చుకోవాలి చెప్పు, టపాకాయలు అమ్ముకోవడమా అని వీణ వెటకరంగా మాట్లాడుతూ ఉండగా ఆ మాటలకి తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అందరూ పెద్దగా నవ్వుతున్నారు. అది చూసి గాయత్రి చాలా బాధపడింది. అది గమనించిన వీణ సంతోషిస్తూ, ఆ ఏంటి గాయత్రి ఈ టపాకాయలెంత అని అడగ్గా అప్పుడు గాయత్రి, వంద రూపాయలు. ఏంటి వంద రూపాయలేనా? ఇలా ఎన్ని వందలమ్ముకుంటే నువ్వు మాలా ఉండగలవు? అది జన్మకు జరగదులే గాని ఒక ఐదు వేల టపాకాయలివ్వు అంటూ అడిగింది. ఏంటి ఐదు వేల రూపాయల టపాకాయలా అంటూ ఆశ్చర్యపోయింది గాయత్రి. అప్పుడు వీణా నవ్వుతూ, ఓ ఐదు వేలు సంపాదించాలంటే మీలాంటి వాళ్ళకి ఐదు నెలలైనా పడుతుంది కదా, మర్చిపోయాను. సరే ఏం చేస్తాం, కొందరి జీవితాలంతే. వారు అమ్మే వాటి నుండి వెలుగొస్తుంది గాని వాళ్ళ జీవితాల్లో ఎప్పుడూ కూడా వెలుగనేదే రాదు అని మళ్ళీ నవ్వుతుంది. గాయత్రి ఆ మాటలకు బాధపడుతూనే వీణాకి కావలసిన టపాకాయలిచ్చింది. వీణా ఆ టపాకాయలు గాయత్రి షాప్ ముందే పెట్టి కాలవటం మొదలెట్టింది. అలా టపాకాయలన్నీ ఒక పది నిమిషాల్లో కాల్చేసింది. ఆ తరువాత వీణా గాయత్రి దగ్గరికొచ్చి, చూసావా, నువ్వు ఐదు నెలల్లో సంపాదించేదాన్ని నేను ఐదు నిమిషాల్లో ఖర్చు చేశాను అంటూ గాయత్రిని అవమానిస్తూ ఉంది. కాని గాయత్రి మాత్రం వీణాని ఒక్క మాట కూడా అనలేదు. తరువాత రాత్రి గాయత్రి ఇంట్లో కరెంటు లేక చిన్న దీపపు వెలుగులో కూర్చొని ఉంది. తన ఎదురుగా ఉన్న పెద్ద అపార్ట్మెంట్లో వీణ తన ఇంట్లో రంగురంగుల లైట్స్ పెట్టి తన ఇంటిని అందంగా మార్చుకుంది. తన ఇంటి నుండి చూస్తే వీణాకి గాయత్రి చిన్న ఇల్లు కనిపిస్తూ ఉంది. అది చూసి వీణా నవ్వుకుంటూ మళ్ళీ కావాలని గాయత్రి ఇంటికి వెళ్ళింది.
ఏంటి గాయత్రి, ఏం చేస్తున్నావు? మీ ఇంట్లో కరెంట్ అనేది కూడా ఉండదా ఏంటి? అక్కడ మా ఇల్లు చూసావా? ఈ దీపావళికి ఎలా రంగురంగుల లైట్స్ పెట్టి అందంగా డెకరేట్ చేశానో. అది ఇల్లంటే. ప్రతి దీపావళికి మేము మీలాంటి వాళ్ళకి ఒక స్వీట్ బాక్స్ ఇస్తాం, పుణ్యమొస్తుందని. ఇదిగో తీసుకో అంటూ ఒక చీప్ స్వీట్ బాక్స్ని గాయత్రికిచ్చి వెళ్ళిపోయింది. అలా వీణ ఆ రోజంతా గాయత్రిని ఏదో ఒక రకంగా ఏడిపిస్తుంది. మరుసటి రోజు వాళ్ళ కాలేజ్లో, స్టూడెంట్స్, మీరంతా నిన్న దీపావళి ఎలా చేసుకున్నారో మాకు తెలీదు, కానీ ఈరోజు మాత్రం మన కాలేజ్ తరపున అందరికీ కొన్ని టపాకాయలు ఇస్తున్నాం, మీరు కాల్చుకుంటూ ఎంజాయ్ చేయండి అని చెప్పగా స్టూడెంట్స్ అంతా చాలా సంతోషంగా కాలేజ్ వాళ్ళిచ్చిన టపాకాయలు తీసుకుని కాలుస్తున్నారు. అందులో గాయత్రి కూడా ఉంది. అది చూసిన వీణ గాయత్రి దగ్గరికెళ్ళి, ఏ ఏంటిది గాయత్రి, నువ్వు టపాకాయలు కాలుస్తున్నావా? నువ్వు టపాకాయలు అమ్ముకునేదానివి కాని కాల్చేదానివి కాదు కదా అని వీణ చుట్టూ ఉన్న స్టూడెంట్స్తో, హే మీకు తెలుసా ఈ గాయత్రి ఏం చేస్తుందో? రోడ్డు పక్కన టపాకాయలు అమ్ముకుంటుంది అని అందరికీ చెప్తుంది. అప్పుడే అక్కడ ఉన్న టపాకాయలన్నీ ఒకేసారి పేలిపోయి పెద్దగా మంటలొచ్చి అందులో వీణ పడిపోయింది. అమ్మో మంటలు, ఎవరైనా వచ్చి నన్ను కాపాడండి ప్లీజ్ అని భయంతో పెద్దగా అరుస్తుంది వీణ. మంటలు పెద్ద ఎత్తున వస్తుండడంతో ఆ మంటల్లోకి ఎవరూ కూడా వెళ్లే సాహసం చేయట్లేదు. వీణాకి అర్థమైంది ఈరోజు తన చావు తప్పదని. అదంతా చూస్తున్న గాయత్రి, అయ్యో ఎవరైనా వెళ్ళి తనని కాపాడండి అని గాయత్రి అనగా అక్కడే ఉన్న ఒక స్టూడెంట్, తెలిసి తెలిసి ఎవరూ కూడా చావు దగ్గరికి వెళ్ళరు కదా, అయినా అంతలా ఉంటే నువ్వే వెళ్ళి కాపాడు అంది. అప్పుడు గాయత్రి వెంటనే ముందు వెనక ఆలోచించకుండా ఆ మంటల్లోకి దూకి వీణాని పట్టుకుని, వీణా నువ్వు భయపడకు, నేనున్నాను అంటూ తనకి ధైర్యం చెప్పి అక్కడే ఉన్న కొన్ని సంచులతో వీణాని మొత్తం చుట్టేసి ఆ మంటల్లో నుండి బయటికి తీసుకొచ్చింది. కాని ఆ మంటల వల్ల గాయత్రి కాళ్ళు చేతులు కాలిపోయాయి. అయినా అవేం లెక్క చేయకుండా వీణా ప్రాణాలు కాపాడింది గాయత్రి. అది చూసిన వీణా, గాయత్రి, ఈరోజు నువ్వు లేకుంటే నేనంటూ ఉండేదాన్ని కాదు. ఇక్కడున్న ఎవ్వరూ కూడా నన్ను కాపాడడానికి ముందుకు రాలేదు. కానీ నేను నిన్ను ఎంతో అవమానించాను. నిన్ను కనీసం మనిషిలా కూడా చూడలేదు. అలాంటిది ఈరోజు నువ్వు నా ప్రాణాలు కాపాడావు. నన్ను క్షమించు గాయత్రి అని ఏడుస్తూ పశ్చాత్తాపపడింది. ఇక ఆ రోజు నుండి వీణా గాయత్రి మంచి ఫ్రెండ్స్లా మారిపోయారు. అంతేకాక గాయత్రి చదువుకయ్యే ఖర్చంతా వీణానే భరించేది.